మీకు మంచి దోస్తులు ఉన్నారా? అయితే మీరు అదృష్టవంతులే. మంచి దోస్తులంటే అర్థం తెలుసా మీకు? మంచి దోస్తులంటే మనకి ఏ కష్టం వచ్చినా వాళ్ళతో మనం షేర్ చేసుకుంటాం కదా. వాళ్ళకు మన విషయాలు చెప్పినా వాళ్ళు ఇక్కడ దాచిపెట్టుకుంటే వాళ్ళు మన దోస్తులు. అలా కాకుండా నువ్వు చెప్పిన ఆ ఒక్క క్షణంలోనే వెంటనే ఫోన్ తీసి నలభై మందికి చేరవేసే దోస్తులు మీకున్నారా? ఇప్పట్లో ఉన్నారండి. మీరు ఎంత చెప్పినా నిజమైన దోస్తులైతే లేరు. అదే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కూడా నిజంగా ఇప్పుడు లేరు. కుళ్ళు కుతంత్రాలు పగలతో నిండిపోయే ఫ్రెండ్స్ ఉన్నారు. నీ పక్కనే ఉండి నీ పక్కనే తిరుగుతూ నీ వెనకాలే గోతులు తీసే ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. మన విషయాలే తెలుసుకొని మనకే బ్లాక్మెయిల్ చేసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఫ్రెండ్స్ని కూడా నమ్మద్దు, జర జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకండి. ఈ రోజుల్లో న్యాయంగా ఎవ్వరూ లేరు, అన్యాయంగానే ఉన్నారు. మనం ఎప్పుడు పోతామా, ఎప్పుడు నాశనం అయిపోతామా చూస్తారు అంతే తప్ప మనం బాధల్లో ఉన్నామా, ఎలా ఉన్నామో పలకరించే వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడు. ఇప్పటి రోజుల్లో అంతా మిషన్, డబ్బు మిషన్, డబ్బు మిషన్తో ఇట్లా ఇలా ఇలా నడుస్తున్నాయి అన్నమాట జీవితాలు. జర జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మద్దు.